ఎన్నికల ప్రచారంలో సునీత కన్నీటి పర్యంతం అవడం రాజకీయంగా విమర్శలు ప్రతి విమర్శలు చేస్తున్నారు నేతలు. ఓటర్ల సానుభూతి కోసమే ఆమె కన్నీళ్లు పెట్టుకుంటున్నారంటూ చేసిన కమెంట్స్పై బీఆర్ఎస్ నేతలు మండిపడుతున్నారు. దానికి సంబంధించిన బ్రేకింగ్ ఇది. మాగంటి సునీతకు మంత్రులు క్షమాపణలు చెప్పాలి అంటున్నారు మాజీ మంత్రి సబితా ఇంద్రారెడ్డి. భర్తను కోల్పోయిన భార్య ఏడుపు కూడా నటన అంటున్నారని విమర్శించారు. రాజకీయాల కోసం ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఊరుకోమన్నారామె. కాంగ్రెస్ వచ్చాక మహిళలను చిన్న చూపు చూడడం కొత్త ఏమీ కాదని అసెంబ్లీలో నన్ను సునీతను అవమానించారు అన్నారు సబితా ఇంద్రారెడ్డి. తెలంగాణ మహిళా లోకానికి మంత్రులు పొన్నం, తుమ్మల క్షమాపణలు చెప్పాలి అన్నారు సబితా.
వచ్చినంత మాత్రాన ఏడుపును కూడా నటనగా చూస్తే ఎట్లండి? ఏడుపును కూడా నటన అంటే ఇప్పుడు హరీష్ రావు గారు, కేటీఆర్ గారు చెప్తే కానీ ఏడవలేదు అతను, తనకు బాధ ఉండదు భర్త పోయిందని. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక మహిళల్ని చిన్న చూపు చూడడం అనేది కొత్త ఏం కాదు. మొన్న అసెంబ్లీలో నన్ను కానీ సునీతను కానీ అవమానించారు. మా మహిళా జర్నలిస్టులు వాళ్ళ ఊరికి పోయి రుణమాఫీ అయ్యిందా లేదా కనుక్కుందామంటే ఆ మహిళా జర్నలిస్ట్ని అరెస్ట్ చేశారు, కేసు పెట్టారు, అవమానించారు. ఇద్దరు మహిళా జర్నలిస్టులను జైలుకే పంపించారు. 4 గంటలు మేము మహిళా ఎమ్మెల్యేలుగా ముగ్గురము నిల్చుంటే అసెంబ్లీలో కనీసం మైక్ ఇవ్వలేదు. కాబట్టి వీళ్ళ కొత్త కాదు, ఏదో ఒక రకంగా మహిళలను అవమానించాలనే ప్రయత్నమే తప్పిస్తే మహిళల మీద ఏదైతే కోటీశ్వరులను చేస్తామని మాట మాట్లాడుతున్నారో అదంతా కూడా నటన అనేది ఇప్పటికైనా మహిళలందరూ కూడా గమనించి సునీతమ్మకు అండగా ఉండాలని కోరుతున్నాను. నిజంగానే ఈ గౌరవ మంత్రివర్యులు ఎవరైతే నిన్న మాట్లాడారో ఇప్పటికైనా దాన్ని విత్డ్రా చేసుకుని తప్పైందని క్షమించని అడగండి.